ప్రస్తుతం మనతో పాటు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారు. అన్న, ఎట్లా ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేసిరా కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్లో ఖచ్చితంగా టీఆర్ఎస్ను ఖచ్చితంగా సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకోవడం అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు మొదటి నుండి కూడా చెప్తున్నారు, ఎక్స్పెక్ట్ చేసిరా మీరు అసలు?
ఎక్స్పెక్ట్ చేయడం ఏంటిది, 100% గెలుస్తామని ఆ రోజు మేము చెప్పడం అనేది జరిగింది. ఎన్నికల ప్రచారం రాకంటే ముందు అది ఎప్పుడైతే గోపీనాథ్ చనిపోయిన తర్వాత కూడా చాలా సందర్భాలు వాళ్ళు ఏదైతే సానుభూతి పరంగా బీఆర్ఎస్ వాళ్ళు వెళ్ళిపోయినారు. కానీ మేము 2 సంవత్సరాలు మేము ఏదైతే అభివృద్ధి చేసామో దాని మీద మేము వెళ్ళడం అనేది జరిగింది. మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది, 20 నుంచి 50 వేల మెజారిటీతో మేము గెలవబోతున్నాం, దాంట్లో ఎలాంటి సందేహపడాల్సిన అవసరం లేదని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేది జరిగింది. మా పీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చాలా స్పష్టమైన విషయాలు కార్నర్ మీటింగ్లో చెప్పడం అనేది జరిగింది. మీనాక్షి నటరాజన్ అందరూ కూడా మా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కష్టపడారు. దాంతోపాటు క్షేత్రస్థాయిలో ఉండే మా కార్యకర్తలందరూ కూడా క్షేత్రస్థాయిలో కష్టపడారు. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినాయి. ఈ ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కూడా ముక్కుముడిగా కాంగ్రెస్ పార్టీని ఓడిద్దామని ప్రయత్నం చేశారు. కానీ వారు చేసే ప్రయత్నం సఫలం అంటే జనరల్గా వాళ్ళు ఓడిపోవడం అనేది జరిగింది. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా ఈరోజు కాంగ్రెస్ పార్టీని జూబ్లీ ప్రజలందరూ కూడా గెలిపించడం అనేది జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటి నుంచి అదే ఏదైతే కారు ఉందో ఆ కారు షెడ్కే పరిమితం అవుతుంది.
అంటే ఇప్పుడు ఈ జరిగినటువంటి ఎన్నిక అసలు ఎన్నికే కాదు, దొంగ ఓట్లతోని కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పేసి ఇప్పటికే బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్న మాట, ఏం చెప్తారు?
దొంగ ఓట్లు అనేది చేసేది బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు చేస్తాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా దొంగ ఓట్లు వేయించదు. ఈరోజు మా రాహుల్ గాంధీ గారే దొంగ ఓట్ల గురించి దేశవ్యాప్తంగా మేము పోరాటం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధమైన ఎన్నికలు జరగాలని కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క స్టాండ్ని తీసుకోవడం అనేది జరిగింది. దొంగ ఓట్లు చెప్పడానికి వాళ్ళకి సిగ్గుండాలి. ఈరోజు దొంగ ఓట్లు వేయించేది వాళ్ళు, అన్ని చేసేది వాళ్ళు. కాబట్టి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ ఒక డమ్మీ క్యాండిడేట్ బీజేపీ పార్టీ పెట్టుకొని ఇండైరెక్ట్గా సునీత గారికి బీఆర్ఎస్ పార్టీకి ఓడించడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఈరోజు బీజేపీ పార్టీకి డిపాజిట్ రాని పరిస్థితి. అంటే దీని అర్థం ఏంటిది, ఇండైరెక్ట్గా కిషన్ రెడ్డి కావచ్చు, వాళ్ళందరూ కూడా కావచ్చు, సునీతారెడ్డి గెలవాలని వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేయడం అనేది జరిగింది. కాబట్టి మేము ఏమన్నాం, వాళ్ళిద్దరు కలిసి చేసే పోటీలో ఈరోజు ప్రజలందరూ కూడా తెలుసు. ఈ 2 సంవత్సరాల కాలంలో మరి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమేం చేశామో ఆ యొక్క చేసిన అభివృద్ధిని బట్టి మేము ఓట్లు అడగడం అనేది జరిగింది. వాళ్ళలాగా డబ్బులు నీళ్ళలాగా పారించుకొని మేము ఇక్కడ ఓట్లు అడగలే, మేము ప్రజాస్వామ్యబద్ధంగా అడిగినాం. అదేవిధంగా కేటీఆర్ గారు చాలా సందర్భాలు అన్నారు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ డబ్బులు ఇస్తే తీసుకోండి, బీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని అడిగారు. మేము ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా పంచలే. రూపాయి పంచకుండా ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచామంటే చాలా స్పష్టంగా చెప్పదలుచున్నాం. ఈ యొక్క మెజార్టీ ఇంకా కాదు, నిజంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆ కాళేశ్వరం పేరు మీద దోచుకున్న డబ్బుని పంచకపోతే మేము 50,000 కంటే మెజార్టీతో ఎక్కువ గెలిచేవాళ్ళం.
అంటే ఫైనల్గా 3 సార్లు జూబ్లీ హిల్స్లో గెలిచినటువంటి మాగంటి గోపీనాథ్ ఏ అభివృద్ధి చేయలేదు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నమాట. మరి మీకున్న 3 ఏళ్లలో జూబ్లీ హిల్స్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
నేను చెప్తున్నాం, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మేము గౌరవ ముఖ్యమంత్రి గారు పార్టీలకు అతీతంగా ఏ ఎమ్మెల్యే ఉన్నా వాళ్ళందరూ కూడా నిధులు ఇచ్చేసి అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేస్తున్నాం. అందుకే చెప్తున్నాం కదా, మేము ఎన్నికల కంటే పిల్లల కంటే ముందు కూడా మేము పార్టీలకు అతీతంగా మేము డెవలప్మెంట్ చేసాం. ఇప్పుడైతే ఇక్కడ మా అభ్యర్థి గెలిచిండు, ఇప్పుడు ఏ రకమైన డెవలప్మెంట్ చేస్తామో మీరే చూస్తారు, మీరే ఎక్కువ వార్తల్లో పెట్టిస్తారు.